అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. యాక్చువల్గా నేను సాంగ్తో వీడియోని స్టార్ట్ చేయడం నాకు చాలా చాలా ఇష్టం అండి. కానీ వాయిస్ అయితే అస్సలు సహకరించట్లేదండి. ఇంట్లో one by one one by one ఎవరికొకరికి ఫీవర్ రావటము, కోల్డ్, కాఫీ ఇవన్నీ ఉండటం వల్ల అస్సలు మన గొంతు అయితే అసలు ఇంకా సెటరేట్ అవ్వలేదండి. ఈవెన్ వాయిస్ ఓవర్ కోసం కూడా కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చింది. మాట మాటికి దగ్గొచ్చేస్తూ ఉందండి. అందుకనేసి ఇంకా సాంగ్ వదిలేసి ఇట్లా స్టార్ట్ చేశాను. దేవుడి గది, దేవుడి అల్మరా, పక్కన విగ్రహాలు పెట్టుకున్నాం కదండి, ఆ షెల్ఫ్ అవన్నీ కూడా మొత్తం తీసేసి శుభ్రంగా తోమేసి, తోమటానికి కూడా చింతపండు, ఉప్పు, జస్ట్ లిక్విడ్, విమ్ లిక్విడ్ తప్పించి ఇంక ఏమీ యూస్ చేయలేదండి. ఎందుకంటే ఇంకేమైనా యూస్ చేసినా కూడా వెంటనే అవి కొంచెం కలర్ తగ్గిపోతున్నట్లు అనిపిస్తుందండి. అందుకనేసి ఇదైతే షైనింగ్ ఎక్కువ రోజులు ఉంటుంది. సో నేనైతే చింతపండు, ఉప్పు, నిమ్మకాయ వీటితోనే క్లీన్ చేశానండి. తెల్లవారుజామునే పువ్వులన్నీ ఏరుకొని ఇట్లా పూజ చేసుకున్నాను అనుకోండి, భలే అనిపిస్తుందండి. ఇప్పుడు పెద్ద టైం కూడా ఏమీ అయిపోలేదు.
ఇప్పుడు టైము నైన్ అయిందండి. నా ఇంట్లో పనులు, పూజ మొత్తం అంతా అయిపోయింది. పాప అయితే నిన్నే వచ్చింది, ఫుల్ ఫీవర్ అండి. సో నా పని అంతా అయిపోతే నేను ఇప్పుడు చక్కగా వెళ్ళి వంటగదిలో మొత్తం వర్క్ అంతా కూడా చేసేసుకుంటాను. ఇదిగోండి లైట్స్ ఆఫ్ చేస్తాను. ఈ స్టాండ్ తీసుకున్నాను కదండి, దీనికి మొక్కలు వేయాలండి. ఆల్రెడీ మొక్కలు ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. చాలా పని అయింది. బట్టలు ఉతకడము, తోమడము, గిన్నెలు తోమడము, ఇల్లు సర్దడము. నిన్నంతా కూడా బ్రాస్ ఐటమ్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఇదిగోండి ఈ మొక్కల్లో కొన్ని పెడదామని ఇవన్నీ ఇక్కడ ఉంచాను. సెలెక్ట్ చేస్తానండి, ఇంకా పొయ్యి యూస్ చేయలేదు. అంటే ఒకసారి అప్డేట్ చేస్తున్నాను అనమాట. చాలా వరకు వర్క్ ఉండిపోయింది కదా. ఇందులో నేను కుట్టిన బ్లౌజుల తాలూకా వేస్ట్ ముక్కలన్నీ ఉంచుకున్నానండి. ఇది వరలక్ష్మి వ్రతానికి మా ఫ్రెండ్ ఇచ్చింది. కలర్ నాకు నచ్చింది, భలే ఉంది, కానీ పెట్టలేదు. ఇదిగోండి దేవుడి విగ్రహాలన్నీ కూడా మొత్తం క్లీన్ చేసేసి ఈ కబోర్డ్ అంతా కూడా శుభ్రంగా సర్దేసుకున్నాము. ఇంకా వంటగదిలోకి వెళితే ఇది సంగతి. రాత్రి ఇడ్లీ పెట్టాను, అవన్నీ తోమేసి ఎక్కడ అక్కడే ఉన్నాయి. ఒక్కసారి టీ తాగి ముందు ఇంట్లో పనంతా కూడా ఫినిష్ చేసేసుకొని తోమినవన్నీ కూడా సర్దేసుకొని ఇదిగోండి ఇలా ఉంది వాలకం. ఇక్కడ ఈ పెయింట్ అంతా కూడా ఊడిపోయింది, మళ్ళీ పెయింట్ వేసుకోవాలి, తప్పదు మరి. పాత ఇల్లు కదండి, ఏం చేసినా కూడా ఇది అవ్వట్లేదు. ఈ పెయింట్ బాగా వస్తుందని చెప్పి ఇక్కడ యాసిడ్ వేస్తే ఇది బ్లాక్గా ఉండిపోయింది. సో దోశలు వేయడానికి రేకు ఇక్కడే ఉంచుకున్నాను. ఇదిగోండి ఇలా ఉంది ప్రజెంట్ వంటగది. ఇడ్లీ రుబ్బు, దోశల రుబ్బు, అంటే మల్టీగ్రెయిన్స్తో చేశానండి. అదన్నమాట సంగతి. ఇప్పుడు టిఫిన్ సెక్షను, భోజనాల సెక్షను. ఈ పువ్వులన్నీ కూడా మన గార్డెన్లోనివే. ఇవి కొబ్బరి నూనెలో వేసి మరిగిస్తానండి. అంటే ఇక్కడ వంకాయలు, ములక్కాడలు, దొండకాయలు కూడా ఉన్నాయండి, నేను చూపిస్తాను.
ఈ మాత్రం దొండకాయలు వచ్చాయండి. మన ఇంట్లోని అనేసరికి అవి ఎన్నైనా పర్వాలేదు, హ్యాపీ. కనిపిస్తుందా ప్లేట్లో అండి? ఎక్కడ పనులు ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నాయి. అందరికీ జ్వరాలేనండి. One by one one by one ఇవి వచ్చాయి. కాకరకాయలు ఇందాక చూపించాను కదా, అవి అయితే అన్నీ తెంపలేదు. మొన్న ఒక నాలుగు తెంపాను. ఇవి ఇంకా వండలేదు కదా, ఇవి అయ్యాక అప్పుడు తెంపుతానండి. ఇంచుమించు అయిపోయింది. మీకు తెలుసు కదా, ఇవన్నీ కూడా నేనే వేసాను. అలోవెరా బాగా పెరుగుతుంది ఇక్కడ. అండ్ అదిగోండి పిడకలు అక్కడ పెట్టాను, అవి అలా తీస్తున్నాయి. పాప వచ్చింది కదా, ఇంకా వన్ బై వన్ సరదాగా అన్నీ చేయొచ్చు. ఇదిగోండి ఎక్కడ అక్కడ కాలేసి ఉంచేసానంటే హెల్పర్ లేదండి. అండ్ ఇక్కడ బ్లీచింగ్ కూడా వేసి ఉంచాను. రోజు ఏదో ఒక వర్క్ అయితే చేస్తూనే ఉంటా అండి. కాకపోతే వీడియో తీయటానికి అస్సలు అవ్వలేదు. ఒంట్లో బాగాలేదనేసి ఏ పనులు ఆఫ్ చేసేస్తాను చెప్పండి. అండ్ ఇక్కడ పెయింట్లు ఉండిపోయినాయి కదా ఇన్కంప్లీట్గా, అవి ఇంకా వేయాల్సింది ఉంది. వేస్తానండి, ఒక్కొక్కటి నెమ్మది నెమ్మదిగా చేస్తాను.
ఇవన్నీ వరలక్ష్మీదేవి వ్రతానికి పెట్టిన కుందులు, ప్లేట్లు, నైవేద్యాలు, గిన్నెలు ఇవన్నీ అనమాట. ఫస్ట్ అయితే ఇవి తోమేసి ఉంచేసానండి. ఆ తర్వాత ఐడియా వచ్చింది, కబోర్డ్ కూడా ఒక్కసారి మొత్తం క్లీన్ చేసేద్దాము, విగ్రహాలన్నీ కూడా ఒకసారి తోమేద్దాం. ఎందుకంటే పాప వచ్చింది అనుకోండి మళ్ళీ మనకు కొంచెం వర్క్ ఉంటుంది, తన లగేజ్ రావటము అవన్నీ కూడా ఇంట్లో సర్దుకోవడము. యాక్చువల్గా కబోర్డ్స్ వర్క్ ఉన్నదనేసి మొత్తం ఎక్కడొక్కడ అన్నీ వదిలేసామండి. ఇప్పుడు ఈ లగేజ్ కూడా తోడైందనుకోండి ఇంకంతే సంగతులు. కాకపోతే ఈరోజు ఈ వీడియో మీకు వచ్చేసరికి ఇంట్లో మ్యాక్సిమం అంతా సర్దుకోవడము, ఆ చెత్త అంతా కూడా మున్సిపాలిటీ వ్యాన్కి వేసేయడం ఇవన్నీ అయిపోయిందండి. ఈ వీడియో రాఖీ రోజున షూట్ చేశానండి. యాక్చువల్గా అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఎడిటింగ్ చేయడానికి కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కానీ నాకు అస్సలు వీలు కాలేదు. పైగా పిల్లలు వచ్చి ఇంట్లో ఉన్నారు, అందుకనేసి కొద్దిగా వర్క్ ఎక్కువే అయింది. మెయిడ్ ఒకటి లేదు, తను ఊరెళ్ళింది. ఇంకంతేనండి, ఇంట్లో వండటము, తోమటము, తొడవటము, ఈ బట్టలు ఆరబెట్టినవి ఇస్త్రీలు చేయడము, బాబు మంగళవారం బయలుదేరుతానన్నాడు, సో వాడి పని, అండ్ పాప నైట్కి వస్తానన్నది కాబట్టి తన రూమ్ సర్దటము, అస్సలు ఖాళీ అంటే అవ్వలేదండి. పైపొచ్చి ఒంట్లో కూడా బాగాలేదు. మీరు నమ్ముతారో లేదో సగం బెంగకే అనారోగ్యాలు వచ్చేస్తాయండి మనకి. పేపర్ తెరిచిన, టీవీ ఆన్ చేసిన, ఫోన్ చూసిన ఫస్ట్ కొన్ని న్యూస్ వస్తున్నాయి. నిజంగా అవి ఎంత బాధాకరంగా ఉంటున్నాయంటే మనసు మనసులో ఉండట్లేదండి. ఎందుకు ఇలాంటి జనరేషన్లో పుట్టామా, అసలు ఎంత డెవలప్మెంట్ మనకు అవసరమా, ఎంతెంత దూరాభారంగా పిల్లల్ని ఉంచుకోవడం అవసరమా, అసలు ఎలా ఉండటం అవసరమా, ఏ కలో గెంజో తాగి ఇంట్లోనే ఉండొచ్చు కదా అంటే ఎలా ఆలోచిస్తుందంటే పరిపరి విధాలుగా మనసు అనిపిస్తుందండి. మరి ఎక్కడ లోపం జరుగుతుందో, ఎక్కడ పెంపకాల్లో ఏమైపోతుందో తెలియదు కానీ అఫెక్షను, ప్రేమ, అభిమానము అలాంటివన్నీ అన్నీ అసలు దూరం అయిపోతున్నాయండి జనాల్లోని. అట్లీస్ట్ పాప భీతి పోయింది అనిపిస్తుందండి నిజంగా.
చాలా కష్టంగా అనిపిస్తుంది. సైన్స్, టెక్నాలజీ ఇవన్నీ కూడా బాగా డెవలప్ అయిపోయి మన అరచేతిలోనే మొత్తం ప్రపంచానికి సంబంధించిన జ్ఞానం అంతా కూడా వచ్చేయటం వల్లేమో బాగా ఏమంటారు, వయసుకు మించిన తెలివితేటలు, వయసుకు మించిన కోరికలు, వయసుకు మించిన ఏమంటారో తెలియదండి, అలాంటి పిచ్చి పిచ్చివన్నీ కూడా ఎక్కువైపోతున్నాయి. సో చాలా కష్టంగా అనిపిస్తుందండి. ఎటువంటి చెడు దృష్టి, చెడు ఆలోచనలు, చెడు మనుషులు మన లైఫ్లోకి ఎంటర్ కాకూడదని, మనందరం కూడా క్షేమంగా ఉండాలని, మన బ్రెయిన్ కూడా మంచి విషయాల వైపే ఆలోచించేలా ఆ భగవంతుడిని సహాయం కోరుతూ ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడైతే మొక్కలన్నీ కూడా తీసేసాము. ఎందుకు అనుకుంటున్నారా, ఇంట్లో కొంత లగేజ్ ఉందండి, అదంతా కూడా మేడ మీద రూమ్కి షిఫ్ట్ చేయాలని మెట్ల మీద ఉన్న మొక్కలన్నీ కూడా ఇలా పెట్టాను. దీనికి ఆల్రెడీ ఒక మెష్ కట్టేసి దాన్ని హ్యాంగ్ చేశాను. చాలా బాగా వచ్చిందండి, రేపటి వీడియోలో చూపిస్తాను. అండ్ కాకరకాయలు, దొండకాయలు, ములక్కాడలు, గ్రేప్స్, నెక్స్ట్ అదేంటది డ్రాగన్ ఫ్రూట్, కొంచెం కొంచెంగా ఏంటమ్మా బీరకాయ పిందెలు, ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయండి. చాలా హ్యాపీగా అనిపించింది. మనం పడిన కష్టానికి మన ఇంట్లో ఆ మాత్రం పూస్తే చాలా హ్యాపీ అండి. వీడియోలో అయితే మన గార్డెను, నేను ఇంట్లో చేసుకున్న పనులు ఏదో ఒకటి వెళ్తూనే ఉంటుందండి. ఎండి వంటకి కానీ ఇంట్లో పనులకు కానీ ఏవి కూడా ఆపడానికి లేదండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా మనం గడుపుతూనే ఉండాలి. అలా ఐడిల్గా ఉండిపోతే ఎక్కడో ఏదో తెలియని స్తబ్దత, నిశ్శబ్దం ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. సో చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలండి, లేకపోతే టెన్షన్ వల్ల వచ్చే మానసికమైన అనారోగ్యాలు ఇంకా ఎక్కువండి. ఈ రోజుల్లో మనందరినీ కూడా కలచివేస్తున్న ఒకే ఒక పెద్ద భూతం నిజంగా లోన్లీనెస్ అండి. దీనివల్ల మనం ఏం చేస్తున్నాము, రోజుని ఎలా గడుపుతున్నాము, ఏ విధంగా ఆలోచిస్తున్నాము, ఎవరి మీద ఏం పెంచుకుంటున్నాము, పిల్లల మీద మమకారం ఎక్కువైపోతుందో, భర్త మీద అనుమానం ఎక్కువైపోతుందో, లేకపోతే ఖాళీగా ఉన్న మనసు దెయ్యాల కార్ఖానా అనేసి ఏవేవో ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ చేస్తూ మనకు మనమే శత్రువులుగా తయారవుతున్నామండి. ఒంటరితనానికి కారణం మనం దిక్కు మొక్కు లేకుండా, ఎవ్వరూ లేకుండా, మనకు అసలు చుట్టాలు వాళ్ళు లేకుండా అలా ఏం కాదండి. మనకు వెయ్యి మంది చుట్టాలు ఉండొచ్చు, ఇరుగు పొరుగు అందరూ ఉండొచ్చు, కానీ మన బ్రెయిన్లో ఏం పరిగెడుతుంది, మనం ఏ విధంగా మన టైంని లీడ్ చేస్తున్నాము, అసలు రోజులో మనం చేసే పనులేంటి, ఇవన్నింటిని బట్టి కూడా లోన్లీనెస్ డిపెండ్ అయ్యి ఉంటుందండి. సో భర్త చనిపోయిన వారో, లేకపోతే ఇంట్లో పెద్దవాళ్ళు చనిపోయిన వాళ్ళు, లేకపోతే ఎవరో మనల్ని వదిలేశారనో, వీటి వల్ల మాత్రమే ఒంటరితనం వస్తుంది. లేకపోతే మనకు ఆత్మీయులు ఎవరైనా దూరం అయ్యారనో, ప్రేమించిన మనిషి ఖాతరు చేయట్లేదనో, ఇలాంటి వాటి వల్లే ఒంటరితనం వస్తుందని కాదండి. యాక్చువల్గా అందరూ ఉన్నా కూడా మనల్ని ఎవరూ అర్థం చేసుకోకపోయినా, మన మాటకి విలువ లేకపోయినా, మన ఇష్టాయిష్టాలకి వాల్యూ ఇవ్వకపోయినా, మనతో ఏ విషయానికి కన్సర్న్ చేయకపోయినా, కేవలం మనల్ని ఇంట్లో ఒక పనుల కోసం మాత్రమే ఉపయోగపడే ఒక మనిషిలాగా భావిస్తూనో, లేకపోతే మీకు అర్థమవుతుందా అండి, మనం ఉంటాము ఇంట్లో, మన ప్రెజెన్స్ ఉంటుంది, కానీ ఎవరి బ్రెయిన్లో కానీ ఎవరి మనసులో కానీ మనం అస్సలు ఉండమండి. యాక్చువల్గా ఉన్నామో లేదో పక్కన పెట్టండి, ఇలాంటి ఫీలింగ్ మన బ్రెయిన్లో కనుక వచ్చిందనుకోండి, అదే లోన్లీనెస్ అండి. ఎందుకంటే వాళ్ళు మనల్ని పట్టించుకోవట్లేదు, వాళ్ళు మనల్ని వినటం లేదు, వాళ్ళు మనల్ని ఖాతరు చేయట్లేదు, మన తాలూకా ప్రెజెన్స్ వాళ్ళకేమీ వాల్యూ లేదు, ఇలాంటి ఫీలింగు మన బ్రెయిన్లో వస్తే అప్పుడు మనకి ఒంటరితనం వస్తుంది తప్పించి ఎవరో ఏదో నిజంగా చేస్తున్నారో లేదో కూడా తెలియదండి. ఎందుకంటే మనం ఏం ఫీల్ అవుతున్నామో. సో నేనేమంటానంటే ఎవరు ఎలా ఉన్నా కూడా, ఎవరు ఏ విధంగా ఉన్నా కూడా, ఎలాంటి సిచ్యుయేషన్లో ఉన్నా కూడా, మీకు అందరూ ఉండనివ్వండి, ఎవరు లేకపోనివ్వండి, ఏదైనా సరే మీరు మీ రోజుని ఏ విధంగా డిసైడ్ చేస్తున్నారు. అలా అనేసి ప్రతి ఒక్కరూ కూడా పూజ చేయాలి, ప్రతి ఒక్కరూ కూడా ఏదో డ్యాన్స్ చేయాలి, లేకపోతే ప్రతి ఒక్కరూ కూడా గుడికి వెళ్ళిపోవాలి, ఇలా ఏం కాదండి. మీకేం నచ్చుద్ది? బుక్స్ చదవటమా, పాటలు పాడడమా, డ్యాన్స్ చేయడమా, గార్డెన్ పెంచుకోవడమా, స్తోత్రాలు నేర్చుకోవడమా, పూజ చేయడమా, మిషన్ కుట్టడమా, మంచి వంటలు చేయడమా, లేక మంచి మంచి కథలు చిన్నపిల్లలకి చెప్పడమా, లేదంటే మీకంటే చిన్నవాళ్ళతో సరదాగా ఉండటమా, లేదంటే ముసలి వాళ్ళు ఎవరితోనైనా మాట్లాడడమా, లేకపోతే ఎక్కడికైనా బ్లైండ్ ఉండే వాళ్ళ దగ్గర కానీ అనాథాశ్రమానికి కానీ వెళ్ళి టైం స్పెండ్ చేయడమా, ఓ మూవీకి వెళ్ళడమా, సరదాగా ఒక పార్క్కి వెళ్ళడమా, లేదా బయటికి వెళ్ళి ఒక టీ తాగడమా, ఏదో ఒకటండి. ఇంకా లేదనుకోండి న్యూస్ పేపర్లో ఏదైనా ఆర్టికల్ ఉంటే దాని గురించి చదవండి, హిందీ నేర్చుకోండి, ఇంగ్లీష్ నేర్చుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఆప్షన్స్ అండి. శారీ పెయింటింగ్ ఉంటుంది, కుందన్ వర్క్ ఉంటుంది, ఏది అయినా పర్లేదు. లేదు మీకు హ్యాండ్ రైటింగ్ బాగాలేదు, అది ప్రాక్టీస్ చేయండి. జస్ట్ టైం పాస్కి ఏవో పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకొని వాళ్ళందరి మీద మనం ఆలోచనలు చేసే కంటే కూడా మన టైంని మనం డివైడ్ చేసుకొని డిసైడ్ చేసుకొని చక్కగా వెళ్ళామనుకోండి చాలా బాగుంటుందండి. లేదనుకోండి పిల్లల మీద ప్రేమ పెంచుకుంటాము, వాళ్ళ మీద విపరీతమైన కన్సర్న్ పెంచుకుంటాము, వాళ్ళకి మనతో గడిపే టైం ఉండదు, వాళ్ళ కెరియరు, వాళ్ళ స్కూలు, వాళ్ళ కాలేజెస్, ఇంకా వాళ్ళు మనతో ప్రతీదీ షేర్ చేసుకోవాలని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. అలా అవ్వదండి. ఒక దగ్గర దొరకని ప్రేమని ఇంకో దగ్గర ఎక్స్పెక్ట్ చేస్తూ వాళ్ళు మన మాట వినాలి, మనకన్నీ చెప్పాలి, ప్రతీదీ షేర్ చేసుకోవాలి, అడుగు తీసి అడిగేస్తే చెప్పాలి, ఏం తిన్నారో చెప్పాలి, ఎన్ని రకాలు తిన్నారో చెప్పాలి, ఎక్కడెక్కడికి వెళ్ళారో చెప్పాలి, ఎవరెవరు కూర్చున్నారో చెప్పాలి, క్లాస్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు. అఫ్ కోర్స్ చిన్నతనంలో మనం అలవాటు చేసామనుకోండి ఒక ఏజ్ వచ్చే వరకు కూడా చెప్తారండి. చిన్నతనంలో అలవాటు చేస్తే మనం వాళ్ళకి టైం ఇచ్చి వాళ్ళ మాటలు ముద్దు ముద్దు మాటల్ని మనం ఎంజాయ్ చేస్తూ వాళ్ళు చెప్పేది జాగ్రత్తగా వింటూ ఉన్నాం అనుకోండి, వాళ్ళు ఎంత ఏజ్కి వచ్చినా కూడా ప్రతిదీ షేర్ చేసుకుంటారండి. అలా అని షేర్ చేసుకోవాలని రూల్ అయితే అస్సలు లేదు. మీకు అర్థమవుతుందా అండి?
ఇంతకీ నేనేం చెప్తున్నానంటే, మీరు మంచి అలవాట్లు చేసుకోండి. ఆ మంచి అలవాట్లు మీరు ఎవ్వరి మీద రుద్దాల్సిన అవసరం లేదు. మీరు చేస్తూ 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 ఉంటే మీ పిల్లలు మిమ్మల్ని చూస్తూ ఆటోమేటిక్గా మీ దారిలోకి వచ్చేస్తారండి. మీరు చెప్తే ఎవరు చేయరు, కానీ మీరు చేస్తే దాన్ని చూసి దాన్ని అలవాటు చేసుకోవడానికి ట్రై చేస్తారు. ఇక్కడైతే అష్టలక్ష్ములందరినీ కూడా చక్కగా సర్దేసి మధ్యలో లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామిని పెట్టానండి. ఇటువైపు ఆంజనేయ స్వామి, అటువైపు గరుత్మంతుడిని పెట్టాను. సో చాలా బాగా అనిపించిందండి. మరి మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ నేనైతే మాత్రం నిన్న సర్దుకున్న విధానానికి ఫ్లాట్ అయిపోయాను అనమాట. అంత హ్యాపీగా అనిపించింది. విగ్రహాలు చింతపండు, ఉప్పు, నిమ్మకాయ వీటితో తోమితే భలే వచ్చాయండి, భలే అనిపించింది. చేతులు కొంచెం కొద్దిగా పులుపు తగిలేసరికి షైనింగ్ వచ్చేస్తుంది. మన చేతులు లైట్గా మంట అనిపించింది అంటే మరి ఎక్కువ అయిపోయినాయి మన విగ్రహాలు చాలా ఎక్కువ కదండి. సో అందుకనేసి కొద్దిగా పట్టి పట్టి తోమేసరికి కొంచెం మంట అనిపించింది. తర్వాత ఆముదం రాసుకున్నానండి, ఏమీ లేదు. కానీ ఎంత సాటిస్ఫాక్షన్ అనిపించిందో. వాయిస్ ఓవర్ ఇవ్వటానికి వాయిస్ అస్సలు సహకరించట్లేదండి. దగ్గర దగ్గర నెల రోజులు అయిపోయిందేమో గొంతు ఏ మాత్రం అస్సలు కొద్దిగా గట్టిగా మాట్లాడదామన్నా కూడా దగ్గొచ్చేస్తుందన్నమాట. అందుకనేసి జంకేశాను. వీడియో వైపు చూస్తే ఇంకా అస్సలు మాట్లాడేది లేదండి. మందార పూలు, ఈ పువ్వుల పేర్లు ఏంటో కరెక్ట్గా తెలియదు. నేను బొడ్డుమల్లి అంటాను, మరి అది అవునో కాదో నాకు తెలీదు. భలే ఉంది కదండి, నేనే పొంగిపోవాలి. చాలామంది సిస్టర్స్ ఏమక్క వీడియో చేయలేదు, ఏమక్క వీడియో చేయలేదు అని పెట్టారండి. అండ్ ఏ ఏ బుక్స్ చదువుతున్నారు చాలా మెసేజెస్ వచ్చాయండి. నేను వాటికి కూడా ప్రాపర్గా రిప్లై ఇవ్వలేకపోయాను, ఎందుకంటే నాకు అస్సలు అవ్వలేదండి. మీరు నమ్ముతారో లేదో. ఇదిగోండి లగేజ్ అంతా వచ్చింది కదా, మా వారు పాప కలిపి తనకి ఎంత ఒంట్లో బాగోపోయినా కూడా ఆ రూమ్ సర్దేశారండి. ఎందుకంటే తనకి టైం లేదు, మళ్ళీ క్లాసెస్ ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి, టెస్ట్ సిరీస్ అవుతున్నాయి కాబట్టి తను ఏదో స్పీడ్ స్పీడ్గా అవన్నీ సర్దుకోవాలని పాపం అస్సలు రెస్ట్ తీసుకోకుండా మొత్తం సర్దేసుకుందండి. ఈ ఖాళీ బాక్సులన్నీ కూడా అంటే బుక్స్, బట్టలు ఇవన్నీ మేము సర్దేసుకున్న తర్వాత ఖాళీ బాక్సుల్ని మా మున్సిపాలిటీ వాళ్ళకి ఇచ్చేసాము. అండ్ ఇక్కడైతే పని అంతా అయిపోయిన తర్వాత చక్కగా ఒక మంచి టీ తాగి ఆ దొండకాయలు కట్ చేసుకొని, ములక్కాడలు కట్ చేసుకొని, వంకాయలు కట్ చేసుకొని, వంకాయ ములక్కాడ ఎండు రొయ్యలు వండాను, దొండకాయ ఫ్రై చేశాను. అండ్ మా బాబు ఈ రెండు కూరలు ఒక్క కూరే ఇష్టంగా తింటాడు కాబట్టి వాడి కోసం ఆమ్లెట్కి రెడీ చేశాను. అండ్ ఇక్కడ కొబ్బరి నూనెలో మందార పూలు, మెంతులు వేసి ఈ విధంగా దీన్ని ఏ బాయిలింగ్ అంటారో నాకు తెలియదండి, ఇట్లా కొబ్బరి నూనె రెడీ చేసుకున్నానండి. ఎందుకంటే మా పాప హెయిర్ అంతా కూడా ఊడిపోయిందండి. ఆ ఢిల్లీకో నమస్కారం బాబు.
మీ అందరినీ నేను చాలా మిస్ అయ్యానండి, చాలా అంటే చాలా మిస్ అయ్యాను. కాకపోతే నా సిచ్యుయేషన్ అలా ఉంది. అండ్ ఇక మీదటైతే మనకి ఇంక ఏ ఆటంకం రాదని అనుకుంటున్నాను. మ్యాక్సిమమ్ ఇక మీదట ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా మన వీడియో వస్తుందండి. అండ్ షార్ట్స్లో మనం పాటలు పెట్టుకుందాము. అండ్ రెగ్యులర్ వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. తప్పకుండా మీరు అడిగే ప్రతి కామెంట్కి కూడా నేను రిప్లై ఇస్తానండి. అండ్ బుక్స్ గురించి చే డిస్కస్ చేద్దాం. ఎందుకంటే చాలామందికి బుక్స్ చదివే ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ అంత ఓపికగా చదవలేరండి. ఎంత ఇంట్రెస్ట్ ఉన్నా కూడా కొన్ని బుక్స్ అయితే చెప్పుకుంటూ చదివామనుకోండి చాలా బాగా అనిపిస్తుంది, దానిలో డెప్త్ తెలుస్తుంది. అండ్ మా పాప వచ్చింది కాబట్టి మేమిద్దరం రోజులో ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే ఏదైనా మంచి టాపిక్ మాట్లాడుకుంటామండి. తను చెప్తూ ఉంటుంది, చాలా బాగుంటాయండి. ప్రతి వాళ్ళ ఆంథ్రోపాలజీ లెసన్లో మంచి మంచి వస్తూ ఉంటాయండి. నాకైతే మాత్రం చాలా ఇష్టం. సో అవన్నీ కూడా మీతో నేను తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఈ కూరల టేస్ట్ అయితే అస్సలు అడగొద్దు, ఎంత బాగుందో. ఇంట్లో పండే పంట, ఆర్గానిక్ మెథడ్లో వేసిన పంట ఎంత టేస్టీగా ఉంటుందో అంత తొందరగా ఉడికిపోతుందండి. ఒక్కసారి ఈ టేస్ట్కి అలవాటు పడ్డామంటే ఇంకా బయట కొనుక్కొని అస్సలు తినలేమండి. వంట చేస్తుండగానే పక్కన గిన్నెలన్నీ కూడా బోల్డ్ ఉన్నాయి, అవన్నీ తోమేసి సర్దుకున్నాను. ఎంత వర్క్ అయిందోనండి, చిరాకు వచ్చేస్తే చెప్పడానికి. ఇక్కడ పెయింటింగ్ కూడా ఊడిపోతుంది, మళ్ళీ వేస్తానండి, ఇవన్నీ కూడా వేస్తాను. కొద్దిగా ఇంట్లో చాలా వర్క్ ఉన్నదండి. సో ఇవాళకైతే ఇదే వీడియో. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Thank you for watching. Have a good day. Bye. Take care.